సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. వెండిలోని మస్టు తీసివేసిన యెడల పుటం వేయువాడు పాత్ర ఒకటి సిద్ధపరచును. ఈ మాట వింటున్న స్నేహితులారా, మీ అందరికీ శుభములు. సామెతలు మనలు సరిచేసే సామెతలు. దైవ గ్రంథం మనతో నేరుగా మాట్లాడుతున్న అద్భుతమైన గ్రంథం. పుటం వేసేవాడు వెండిని సరిచేసేవాడు. దాన్ని ఉపయోగించుకోవడానికి ముందుగా దానిలో ఉన్న కల్మషాన్ని దూరపరుస్తాడు. వెండిలోని కల్మషం తీసివేసి వెండి పనిచేసేవాడు ఓ పాత్ర తయారు చేస్తాడు. వెండి విమోచనకు సూచన. ఆదికాండ గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై మూడవ వచనములోను, నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం నలభై నాలుగు వచనంలో వెండితో కొనబడుట లేక వెండి ఇచ్చి విడిపించుట విమోచనకు సూచన. ప్రియ దేవుని బిడ్డలారా, విమోచించబడిన మనలో కూడా, విమోచించబడిన వారిలో కూడా మస్టు ఉంటుందా? అవును మరి, ఈ లోకంలో ఉన్నంతకాలం మస్టు మనలో చేరే అవకాశాలు ఉన్నాయి. ఆ కారణాన దాన్ని దూరపరుచుకోవటం ఎంతైనా మంచిది. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ దైవాత్మ చేత అద్భుతమైన మాట ప్రస్తావించాడు ఆరంభంలోనే. కొరింథీలో ఉన్న సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినవారు అన్నాడు. విన్నారా ఈ మాట? పరిశుద్ధపరచబడటం మంచిదే, అది అవసరం. అది లేకపోతే పాతాళమే మన గతి. కానీ పరిశుద్ధపరచబడిన తర్వాత పరిశుద్ధులుగా ఉండటం అన్నది చాలా ప్రాముఖ్యమైన సంగతి. ఆ ఉండడానికి అవసరమైన హెచ్చరికలు దైవ గ్రంథం స్పష్టంగా మనకు తెలియజేస్తా ఉంది. వెండిలోని కల్మషాన్ని లేక మస్టును తీసివేసుకోవాలి. పాత్ర అపవిత్రమైన పాత్ర ఆయన వాడుకోడు. సంఖ్యాకాండ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదహైదవ వచనంలో మూత వేయబడక తెరిచి ఉన్న ప్రతి పాత్రయు అపవిత్రమగును అన్నాడు. చూసారా, మూత వేయబడకుండా తెరిస్తే పాత్ర అపవిత్రమైతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మూతలు వేసుకుందాం, పవిత్రతను కాపాడుకుందాం. వెండిలోని మస్టు తీసివేయాలి. మస్టు దరిదాపుల్లోనికి రాకుండా జాగ్రత్త పడాలి.
కీర్తనాకారుడు నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ చరణంలో ఇలాగన్నాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నీ వాక్యమును నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను అన్నాడు. వాక్యం హృదయంలో ఉండడం వలన మన జీవితాల్లో దేవునికి అయిష్టమైన అపవిత్రత ప్రవేశించకుండా ఉంటుంది. ప్రియ దేవుని ప్రియులారా, ఈ లోకములో ఉన్నంతకాలం మన పవిత్రతను ప్రభు దగ్గరికి వెళ్ళేంత వరకు మన పవిత్రతను కాపాడుకోవటం ఎంతైనా అవసరం. దేవుని వాక్యములో యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంది, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని దైవ గ్రంథం స్పష్టంగా చెబుతోంది. దేవుని నమ్మిన పిల్లలకు రాయబడిన మాటలు ఈ మాటలు. ఆ కారణాన ప్రభు పాదాల దగ్గర ప్రతిదినం, ప్రతి క్షణం, ప్రతి విషయంలో చేరి ప్రభును అడుగుతూ జీవితంలో ఆయన మన జీవితాల ద్వారా ఆయనకు అయిష్టమైన కార్యాలు దూరపరుస్తూ ఉండగా వాటిని తల వంచి ప్రభును స్తుతిస్తూ ఆయన వాడుకుని ఆయన సిద్ధపరిచే పాత్రగా ఉండటం ఆశీర్వాదకరం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వెండిలోని మస్టు తీసివేయాలి అంటే పుటం వేయువాడు ఖచ్చితంగా ఆ వెండిని కొలిమి దగ్గర తీసుకుని వెళ్ళాలి. కొలిమిలోకి వెళ్ళినప్పుడు ఎంతో కలవరమే, ఎంతో వేదన అనిపిస్తూ అనిపించవచ్చు. కానీ ప్రియులారా, ఆ వెండి నుంచి ఆ కొలిమి నుండి బయటికి వచ్చిన తర్వాత ఎంతో కలకలలాడుతాం. కొలిమిలో ఉన్న దినాల్లో దానిని మనం స్వీకరించాల్సిందే. దాని వెనక దేవునికున్న ఆలోచన ఒకటే, మనము ఆయన చేత సిద్ధపరచబడిన పాత్రగా ఉండాలన్నదే. ప్రియ దేవుని ప్రియులారా, ఆయన ఇబ్బంది కొలిమి గుండా మనల్ని తీసుకుని వెళ్తాడు. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పది వచనంలో ఆ సంగతిని మనం చూస్తాం. అయినా ఆ ఇబ్బందిలో నుండి దేవుడు మనల్ని ఒక శ్రేష్టమైన పాత్రగా సిద్ధపరుస్తాడు. భరించాల్సిందే, తల వంచాల్సిందే. అబ్రహాము శారాల మధ్య జరుగుతున్న సంభాషణలో దేవుడే తలదూర్చాడు. అయ్యా అబ్రహాము, నీ భార్య మాట వినాలి, ఇష్మాయేలును బయటికి పంపించవలసిందే, అతడు వాగ్దానపుత్రుడు కాడు. నీ సంతానం అని నేను ఎవరిని గూర్చి అంటున్నానో తెలుసా? ఇస్సాకును గూర్చే.
ప్రియులారా, మీరు ఆ వచనంలో, ఆ భాగంలో మీరు ఒక మాట గమనిస్తారు. అది అబ్రహామునకు బహు దుఃఖము కలగజేసునని రాయబడి ఉంది. ఆదికాండ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయములో ఆ సంగతులు మనం చూస్తాం. ఆ మాట అబ్రహామునకు పదకొండవ వచనం, ఆదికాండం ఇరవై ఒకటి పదకొండులో అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలగజేసెను. అనగా ఇష్మాయేలు అతని కుమారుడే, కాదనడానికి లేదు, కానీ వాగ్దానపుత్రుడు కాదు కదా. దాసిని వెళ్ళగొట్టమన్నాడు, ఓకే, కానీ దాసి కుమారుని కూడా వెళ్ళగొట్టమన్నాడు. వెళ్ళగొట్టడం, దూరం చేయటం కొన్నిసార్లు కష్టతరమే, కానీ ప్రభు చేత సిద్ధపరచబడే పాత్రగా ఖచ్చితంగా దానికి విధేయత చూపటం ఆశీర్వాదకరం. ప్రియ దేవుని ప్రియులారా, ఆయన సిద్ధపరిచే వాడు మాత్రమే కాదు, ఆయన వాడుకునేవాడు కూడా. తిమోతి రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయన ఇంటిలోని పాత్రలుగా పవిత్రమైన పాత్రలను ఆయన వాడుకుంటాడు. పవిత్రపరిచి, పవిత్రంగా సిద్ధపరిచి ఆయన ఖచ్చితంగా వాడుకునేవాడు. ఆయన చేత వాడబడే పాత్రగా ఉండటం కంటే మించిన దీవెన ఏముంది చెప్పండి? ఆయన చేతిలో వాడబడమే మహాఘనత. అది గాడిదే, కానీ దాని మీద ప్రభువు ఎక్కిన తర్వాత, దాన్ని ప్రభువారు వాడుకున్న తర్వాత దానికొచ్చిన ఘనత ఇంత అంత కాదు. ప్రభువు చేత సిద్ధపరచబడదాం, ప్రభువు చేత వాడబడదాం. అట్టి కృపా సహాయం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.